Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేయించినటువంటి వాక్యము సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఈ విధంగా రాయబడి ఉంది. సత్యమును అమ్మివేయక దాన్ని కొనియుంచుకొనుము, జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొనియుంచుకొనుము. ప్రియ దేవుని సంఘం, ఇక్కడ ఈ గ్రంథకర్త అయినటువంటి సొలొమోన్ గారు రాసిన సామెతల్లో మనం చూసినటువంటి ఒక సామెత లేదంటే దేవుని యొక్క వాక్యము ఏమై ఉందంటే కనుక రెండు విషయాలు చెప్పాడు. వాటిని అమ్మివేసుకోవద్దు అంటున్నాడు. అంతేకాకుండా కొనుక్కోమని కూడా చెప్తున్నాడు. అంటే ఒకటి కోల్పోవద్దని చెప్తున్నాడు, ఒకటి భద్రపరచుకోమని చెప్తా ఉన్నాడు. మొదటగా సత్యమును అమ్మివేయక దాన్ని కొని ఉంచుకొనుమన్నాడు. సత్యము ఎందుకంటే దేవుని యొక్క వాక్యం అంటది అంతరంగములో సత్యమును కోరుకునే దేవుడు ఆయన. అంతరంగంలో సత్యమును కోరుకునే దేవుడు. ఎందుకంటే ఆ కీర్తన పదిహేను కావచ్చు, కీర్తన ఇరవై నాలుగులో కావచ్చు, ఇలాగా దేవుని సన్నిధానంకి వెళ్ళగలిగిన వారు ఎవరు, నిలబడగలిగిన వారు ఎవరు అని చూస్తే అక్కడ యథార్థ హృదయము కలిగిన వారు, కపటము లేని వారు వీరే నిలబడతారని వాక్యం ఉంది. అందుకనే మనం ప్రభు ఎదుట నిలవగలగాలి అంటే, ప్రభు ఎదుట మనం ఆయన సన్నిధానంలో ఉండగలగాలి అంటే, ముఖ్యంగా మన జీవితాల్లో ఆయనకి సమీపంగా మనం రాగలగాలి అంటే మన అంతరంగంలో సత్యము కలిగి ఉండాలి. అంతరంగంలో సత్యాన్ని కోల్పోయిన వారుగా ఉండడానికి అవకాశం లేదు. అందుకే ఇక్కడ భక్తుడు అంటున్నాడు, సత్యమును అమ్మివేయక దాన్ని కొని ఉంచుకొనుము. దాన్ని అంటే దాన్ని భద్రపరచుకోమని, కొని ఉంచుకోమను అని అంటే కనుక దాని అర్థం ఏంటంటే కనుక అంటే ఆ సత్యమును మనం కాపాడుకోవటానికి, ఆ సత్యంలో మనం నిలబడటానికి, ఆ సత్యంలో మనం ప్రతిష్ఠ చేయబడడానికి ఏదైనా కొన్ని కోల్పోయినప్పటికీ కూడా అది మనం దాచుకోగలగాలి, దాన్ని భద్రపరచుకోగలగాలి. ఈ లోకంలో ఏదైనా ఒక వస్తువు మనం కొనుక్కోవాలంటే మన దగ్గర ఉన్నటువంటి కొంత ధనాన్ని మనం కోల్పోవాలి, లేదంటే మనకు కలిగిన వేరొక వస్తువు ఏదైనా ఆ ఆ మనం కోల్పోయే వారిగా ఉండాలి. ఏదో ఒక దాన్ని కోల్పోయినప్పుడు ఇంకొక దాన్ని మనం పొందుకోగలం. అయితే ఇక్కడ దేన్ని కొనుక్కోమంటున్నాడు అంటే సత్యమును కొనుక్కోమంటున్నాడు. ఆ సత్యమును కొనుక్కోవటానికి మనం ఏదైనా కోల్పోవచ్చు ఈ లోకంలో. చూడండి, ఇస్కరియోతు యూదా మరి యేసుక్రీస్తు ప్రభువును అమ్మివేసినట్లుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువును అమ్మివేసినట్లుగా మనం చూస్తున్నాం. అంటే వాక్యము అయిన దేవుడు, సత్యమైన దేవుడు, ఆ సత్యవంతుడైన యేసుక్రీస్తుని ఆయన మరి చాలా అల్పమైనటువంటి ధరకు ఆయన తీసుకెళ్లి మరి అమ్మేసినట్లు, అంటే తీసుకెళ్లి అమ్మటం అంటే యేసు ప్రభుని అమ్మేసి ఆ ధనాన్ని తీసుకుని ఆయన దగ్గరికి ఆ ప్రజలను ఎవరైతే అమ్మేశాడో, ఎవరికైతే అమ్మేశాడో మనం తీసుకొచ్చి పట్టించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈ రోజుల్లో చాలా మంది జీవితాల్లో వారు అల్పమైన దాని కొరకు, తుచ్చమైన దాని కొరకు, శ్రేష్టము కాని దాని కొరకు శ్రేష్టమైన దాన్ని కోల్పోతా ఉన్నారు. ముఖ్యంగా సత్యాన్ని కోల్పోతా ఉన్నారు. చాలా వరకు కూడా సత్యాన్ని కోల్పోతా ఉన్నారు. అయితే ఆ సత్యాన్ని కోల్పోవద్దు అంటున్నాడు ఇక్కడ. సత్యము కొనుక్కోవటానికి కనుక సత్యాన్ని భద్రపరచుకోవటానికి, సత్యంలో నిలబడటానికి, సత్యంగా మనం ప్రవర్తించడానికి, సత్యాన్ని వెంబడించడానికి, సత్యంలో మనం ప్రతిష్ఠ చేయబడటానికి లోకంలో కొన్ని ఒకవేళ కోల్పోగలమేమో, కానీ కోల్పోయినప్పటికీ కూడా పర్వాలేదని చెప్తున్నాడు. ఎందుకంటే కొని దాచుకుని మరి ఉంచుకోమన్నాడు. ఎందుకంటే ఆ సత్యం అనేది ఒక రోజున మనల్ని ఆయన ఎదుట మనల్ని శ్రేష్టమైన వారిగా, నీతి కలిగిన వారిగా, ఆయన రాకడలో ఆయన తీర్పు దినాన ఉన్నతమైన వారిగా మనల్ని నిలబడుతుంది. పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది భక్తులు వారు ఏదైనా కోల్పోయారు తప్ప వారు సత్యాన్ని కోల్పోవడానికి ఇష్టపడలేదు. కొంతమంది మరి లోక సంబంధమైన వాటి కొరకు సత్యాన్ని కోల్పోయారు. ఆ సత్యాన్ని కోల్పోయిన వారు ఏదో ఒక దినాన దేవుని దగ్గర నుంచి తోసివేయబడ్డారు. కానీ సత్యము కొరకు ఏదైనా పర్వాలేదు, కోల్పోయినా పర్వాలేదు అనుకున్నవారు దేవుని ఎదుట నిలబడగలిగారు. అందుకే దేవుని చిత్తాన్ని జరిగించి వాడు నిరంతరం కూడా నిలిచి ఉంటాడని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలకి వాక్యాన్ని బట్టి మనం గమనించాలి, సత్యమును మనం కొని ఉంచుకోవాలంటే దానిలో మనం నిలబడటం కొరకు, అది మనం కలిగి ఉండటం కొరకు, దాన్ని పొందుకుని ఉండటం కొరకు ఒకవేళ మన జీవితాల్లో కొన్ని ఏమైనా కోల్పోయినప్పటికీ కూడా పర్వాలేదు. కొన్ని కొన్నిసార్లు మనము అబద్ధం ఆడకపోతే కొన్ని కోల్పోతామేమో అని చెప్పి మరి అబద్ధం ఆడతామంటాం. అలాంటప్పుడు మరి కొన్ని నిలబడతాయని మనం అనుకుంటాం. కానీ ప్రియ దేవుని సంగమా, దేవుని చిత్తము కానివి కోల్పోతున్నప్పటికీ కూడా దేవుని చిత్తమైన సత్యమును మనము పొందుకోవటానికి, ఆ సత్యము కొరకు కొన్ని కోల్పోయినప్పటికీ కూడా మనం పర్వాలేదు, అందుకే కొని ఉంచుకోమంటున్నాడు, దాచుకోమంటున్నాడు. రెండో మాట ఏంటంటే కనుక జ్ఞానము, ఉపదేశము, వివేకము. జ్ఞానము, ఉపదేశము, వివేకము. జ్ఞానం అనేది చాలా ప్రాముఖ్యమైనది. సొలొమోను వంటి మహాభక్తుడు దేవుడు ప్రత్యక్షమై నీకేమి కావాలని అడిగినప్పుడు లోకములో వెండి బంగారంలో ధనధాన్యములో రాజ్యములను శత్రువులను ఆయన అప్పగించమని లేదంటే అది కావాలని అడగలేదు. కానీ ఇంతటి గొప్ప రాజ్యాన్ని ప్రజలను ఏలటానికి నాకు జ్ఞానం కావాలని అడిగాడు. దేవుడు ఆయనకి గొప్ప జ్ఞానం ఇచ్చాడు. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నాయి. కనుక మనము ఆ జ్ఞానము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తాను. ఆ జ్ఞానము నిన్ను దేవుని ఎదుట ఒక ఉన్నతమైన వ్యక్తిగా నిన్ను నిలబెడుతుంది ప్రియ దేవుని. ఆ జ్ఞానము రాజుల ఎదుట కూడా ఎంతటి భేదవారైనప్పటికీ కూడా జ్ఞానము కలిగి ఉంటే రాజుల ఎదుట కూడా ఆ జ్ఞానము వారిని గనులుగా నిలబెడుతుంది. మనం గమనించవలసిన వారమైన ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానం చేసే వారికి దేవుడు గొప్ప జ్ఞానం ఇస్తాడు. ఆ జ్ఞానమే వారిని గొప్ప ఉన్నతమైన స్థితిలో నిలబెడుతుంది పరిశుద్ధ గ్రంథము మనం చూస్తే కనుక. అయితే జ్ఞానము, రెండవది ఉపదేశము, దేవుని యొక్క మాట, మూడవది వివేకము. అంటే చాలా మంది భక్తులు చెప్తా ఉంటారు, పావురు వలె నిష్కపటముగాను పాము వలె వివేకము కలిగి ఉండాలని. మనిషికి వివేకము కావాలి. వివేకము లేని సుందరి స్త్రీ మరి పంది ముక్కుకొన్నటువంటి బంగారు కమ్మి వంటిదని ఇదే సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. అంటే మనిషికి వివేకం కావాలి. కుక్క వివేకం లేదు, తను తిన్న ఆహారాన్ని దాన్ని కక్కుకుని వాంతిగా మళ్ళీ తిరిగి దాన్నే తింటది. కారణం వివేకం లేదు, మంచి చెడులు వివేచించే వివేకం లేదు. దేవుని బిడ్డలుగా మనకి వివేకం కావాలి, వివేకం కావాలి, జ్ఞానం కావాలి, ఉపదేశం కావాలి. వీటిని కూడా ఏం చేయమన్నాడు? కొని ఉంచుకోమన్నాడు, అక్కడ దాచుకోమన్నాడు, భద్రపరచుకోమన్నాడు. మన జీవితాల్లో ప్రియ దేవుని సంగమా, ఈ వాక్యం ద్వారా ఉదయకాల సమయంలో మనం వేటిని భద్రపరచుకోవాలి, వేటిని మనము కొనుక్కోవాలి. వేటిని కొనుక్కోవటానికి అంటే ఇలా ఏదైనా ఒక వస్తువుని మనం కొనుక్కోవాలంటే ఇంకొక దాన్ని మనం మన ధనాన్ని ఇంకొకటో ఇంకొకటో మనము ఆ అర్పించగలగాలి. అలాగే ఆ సత్యము కొరకు, ఆ జ్ఞానం కొరకు, ఆ ఉపదేశము కొరకు, ఆ వివేకం కొరకు లోక సంబంధమైన ఏదైనా కోల్పోయినా పర్వాలేదు, వాటిని మనం కొనుక్కోవాలి. అందుకే ప్రకటన గ్రంథంలో మూడవ అధ్యాయంలో మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఏమనంటే కనుక మరి పదిహేడు వచనంలో, నీవు ఆ దౌర్భాగ్యుడు, దిక్కుమాలిన వాడును, దరిద్రుడును, గుడ్డివాడును, దిగంబడు ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడును, ధన సమృద్ధి చేసుకున్న నాకేమి కొదువు లేదని చెప్పుకొనుచున్నావు. నువ్వు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటం వేయబడిన బంగారమును, నీ దిశమాల సిగ్గు కనపరచబడుకున్నట్లు ధరించుకున్నట్టుకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలిగినట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. అంటే ఇక్కడ ఇది ఆత్మ సంబంధమైన ఆలోచన మనం గమనించినట్లయితే, అంటే దాన్ని వివరించడానికి మనకు సమయం లేదు, కానీ అక్కడ కూడా ఒక సంఘముతో భక్తుడు ఒక సంఘాన్ని, ఒక సంఘ సంబంధమైనటువంటి ఆ ప్రజలను హెచ్చరిస్తూ వచ్చాడు. అక్కడ ఇదిగో ఒకవేళ నీవు ఈ విధంగా ఉన్నావు, కానీ ఆ విధంగా నేను లేనని అనుకుంటున్నావు, కానీ ఇదిగో నీవు నా దగ్గర వీటిని కొనుక్కో, అవి కొనుక్కుంటే అవి నీకు మంచిది అంటున్నాడు. ఇప్పుడు మనం చెప్పబడినటువంటి మాటలు, ముందుగా మనం ధ్యానం ధ్యానం చేయబడిన మాటలు, అవి మనము పొందుకుని మన దగ్గర వాటిని దాచుకుని ఉంటే వాటి వల్ల మనకి ఎంతైనా ప్రయోజనం ఉంది. కనుక ఉదయం సత్యమును, అలాగే జ్ఞానమును, అలాగే ఉపదేశమును, అలాగే వివేకమును మనము పొందుకుని వాటిని మనము అందుకుని వాటి ద్వారా మన ముందుకు నడిపించబడాలి. అవి మన దగ్గర జాగ్రత్త చేసుకోవాలి. అట్టి కృప దేవుడు ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఉదయకాల సమయంలో ధ్యానం చేసిన వాక్యాన్ని బట్టి తండ్రి మేము వేటిని ఆయన ప్రభ సంపాదించుకోవాలని సెలవిచ్చాం. సత్యమును సంపాదించుకోమన్నావు, జ్ఞానమును, వివేకమును, ఉపదేశమును సంపాదించుకోమన్నావు తండ్రి. అవును ప్రభు, ప్రకటన గ్రంథంలో మూడో అధ్యాయంలో కూడా తండ్రి నాయన మేము చూసినట్లుగా తండ్రి అక్కడ నువ్వు మమ్మల్ని నాయన ఏదైతే కొనుక్కుని దాచుకోమన్నావో, కొనుక్కుని మమ్మల్ని కలిగి ఉన్నామో వాటిని మేము అయా తండ్రి నాయన కొనుక్కుని కలిగి ఉండటానికి మీరు మీ యొక్క కృపను మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.